హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మీకు మీకే కాదు చాలా మందికి ఇష్టమైన పీతల పులుసు, పీతల పులుసు కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నీ కూడా వివరంగా చెప్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. కొన్ని పీతలేమో ఇగురు వండుకుంటారు, కొన్ని ఏమో పులుసు పెట్టుకుంటారు. ఇవి పులుసు పీతలు. ఆల్రెడీ మీకు ఇగురు చేసుకునే పీతలతో కూడా వీడియో చేసి పెట్టాను. మీకు పీతలు ఎలా క్లీన్ చేయాలో అన్నది కూడా చూపించాను మీకు. ఇది పులుసు పెట్టుకునే పీతలండి. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టుకున్నానండి. ఇందులో ఒక రెండు మూడు గరిటెల వరకు ఆయిల్ పోసుకుందాం. రెండు గరిటెలు పోసుకుందాం. ఎప్పట్లాగే ముందుగా కొత్తిమీర, కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. ఇవి చిన్న ఉల్లిపాయలు అండి. ఇవి టేస్ట్ బాగుంటాయి కూరలకి, నీసు కూరలకి టేస్ట్ చాలా బాగుంటాయి. కేరళ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అని అంటారు కదా, ఇవైతే బాగుంటాయి. నేను అవి ఇవి కూడా వాడతాను. నీసు కూరలకైతే ఇవి ఎక్కువగా వాడతాను. ఇవి కూడా వేసుకొని కొంచెం వేగనిద్దాము. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు ఇందులోనే కొంచెం మెంతి పౌడర్ వేసుకుందామండి. పులుసులకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం మెంతి పౌడర్ వేసి కొంచెం ఉల్లిపాయ ముక్కలు మగ్గేదాకా వేపు. ఇది ఇలా వేగినాయి కదండి, ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ వేసుకుందాం. ఇందులో మసాలాలు అవి అవసరం లేదు, అల్లం వెల్లుల్లి చాలు. రుచికి తగినంత ఉప్పు, పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి వేసేసి ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, తెల్ల ము తెల్ల వంకాయ అయితే బాగుంటుందండి, అవి కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసి ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఇందులోనే కారం కూడా వేసుకుందాం. ఒక స్పూన్ అన్నర కారం పడుతుంది. వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం.
ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగానే శుభ్రం చేసుకున్న పీతలు ఉన్నాయి కదా, అవి ఇవి మండ పీతలు అంటారండి. ఇవి నల్ల పీతలు. ఇవి చెరువులోని కాలువ గట్టుల దగ్గర అవి దొరుకుతాయి ఈ పీతలు. ఇవి పులుసుకి బాగుంటాయండి. ఇవి పులు డెక్కలు పీతలు కూడా తీసుకున్నాను నేను. ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం. ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఐదు నిమిషాలు అయిపోయిందండి, కొంచెం మగ్గింది. ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకొని చింతపండు పులుసు ఆల్రెడీ తీసి పెట్టుకున్నానండి నేను. కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు తీసుకొని ఆ పులుసు కూడా ఇందులో పోసేసుకున్నాను. పోసేసి ఒకసారి కలుపుకున్నాను. బాగా కలుపుకొని ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం అండి. ఇప్పుడు పచ్చిమిర్చి, చిన్న బెల్లం ముక్క, పులుపుకి కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు మరగ. ఇప్పుడు పులుసు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామని మూత తీసి రెడీ అయిపోయిందండి. మనకి రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ తేలుతుంది చూడండి ఇలా పైకి, ఇలా తేలితే పులుసు రెడీ అయిపోయినట్టే మనకి. అయిపోయిందండి. ఒకసారి కలిపేసి కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయిందండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే మండపీతల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది అన్నీ రెడీగా పెట్టుకుంటే చేసుకోవడం పది నిమిషాలు పావు గంటలు అయిపోతుందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పీతలు ఇగురు వండుకుంటాము, అవి సముద్రం పీతలు, ఇవి ఏమో కాలువలో దొరుకుతాయి మనకి. ఇవి మండపీతలు అని అంటారండి. పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి ఎలా ఉన్నదండి. ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉందన్నది. ఓకే అండి, మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.